గతంలో కూడా మెగాస్టార్ చిరంజీవి గారు చాలా మంది హీరోలు టికెట్లు ఇష్యూ పరంగా వెళ్ళారు. మ- ప్రభాస్ గారు ఉన్నారు, మహేష్ బాబు గారు ఉన్నారు, మనం చూసాం జగన్మోహన్ రెడ్డి గారు పక్కన కూర్చొని టికెట్ల సినిమాల గురించి ఇష్యూ గురించి అని చెప్పి. అప్పుడు కూడా కొంచెం చిరంజీవి గారు తగ్గడం, అలా తగ్గడం నాకు నచ్చలేదు, పవన్ కళ్యాణ్ గారు వ్యాఖ్యలు చేయడం అంటే ఎందుకు కళల పట్ల కళాకారుల పట్ల చిన్న చూపు ఉందా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కి?
అది సంస్కారం లేని గవర్నమెంట్ అండి. అది ఒక చిరంజీవి గారినే చిరంజీవి గారినే కాదు, అసలు అతనికి పరిపాలన విధానమే తెలియదు. పైగా చిరంజీవి అంటే గవర్నమెంట్కి సంబంధం లేనటువంటి వ్యక్తి. గవర్నమెంట్ ఆయన చెప్పు చేతలు ఉండేటటువంటి అంత శక్తి గల చిరంజీవి గారు ఆయన. అటువంటి వ్యక్తి నమస్కారం పెడితే తిరిగి నమస్కారం పెట్టలేనటువంటి వ్యక్తి ఆ సీఎం సీఎం జగన్మోహన్ రెడ్డి. అటువంటి వ్యక్తి గురించి పెద్దగా మాట్లాడుకోవడం కూడా
అంటే ఇప్పుడు చిరంజీవి గారు రాజకీయాలకి దూరంగా అయిపోయారు. నేను రాజకీయానికి నాకు సంబంధం లేదని చెప్పేశారు, నేను ఇంకా మొత్తం సినిమాలకి అంకితం అని చెప్పేసి చెప్పేశారు. ఆ మరి ఈ సమయంలో ఇప్పుడు ఇటువంటి ఒక ఇండియాలోనే బిగ్గెస్ట్ పర్సనాలిటీ చిరంజీవి గారు అంటే పెద్ద స్టార్, మెగాస్టార్ అంటే ఎవరు లేరు, ఓన్లీ మెగాస్టార్ అంటే చిరంజీవి గారు. అటువంటి వ్యక్తిని ఒక తెలుగు వ్యక్తిగా padma vibhushan award వచ్చినందుకు మనం గర్వపడాలి. సో ఇది మొదటిగా ఆ, తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు నిన్నే ఆయన పర్సనల్ గా కలవడం, ఆ విజువల్స్ మనం చూసాము. సో అంటే ఇప్పుడు ఈ టైంలో ఎలక్షన్స్ రెండు నెలలు ఉన్నాయి కదా, ఇప్పుడు చిరంజీవి గారికి సంబంధించి పొలిటికల్ గా రాజకీయ ప్రతిదాని రాజకీయ కోణంలో ఆలోచిస్తుందా జగన్ ప్రభుత్వం?
జగన్ ప్రభుత్వం అనేది అతను చేసేదే మొత్తం పొలిటికల్గా. అతను ఏ విషయం తీసుకున్నా సరే అతను బతకడానికి, అతను ప్రభుత్వం నిలబెట్టుకోవడానికి రాజకీయంగానే చూస్తాడు. సామాజిక సేవ కానీ లేదా పెద్దలు గౌరవించడం కానీ అటువంటిది ఏమీ లేదు. రాజకీయాలకి సంబంధం లేనటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే చిరంజీవి గారు. అటువంటి వ్యక్తికి ఇటువంటి అవార్డు రావడం ఆయన కూడా సంతోషించి కనీసం శుభాకాంక్షలు అన్నా సరే ట్విట్టర్ ద్వారా కూడా తెలియజేయనటువంటి వ్యక్తి ఆ సీఎం జగన్మోహన్ రెడ్డి. అటువంటి ఆయన కూడా తెలంగాణ గవర్నమెంట్ సత్కరించడం గొప్ప విషయం. అలాగే ఆంధ్ర గవర్నమెంట్ కూడా ఆయన సత్కరించుకుంటే మంచిదని మా ఆంధ్ర ఆలోచన.
సో ఇప్పుడు ఇది చూసిన తర్వాత కూడా ఆయన స్పందించకపోతే ఖచ్చితంగా ఎలక్షన్స్ లో రేపు రిజల్ట్ అనేది కూడా ఇంపాక్ట్ కనిపిస్తుంది.
ఖచ్చితంగా కనిపిస్తుంది అండి, ఖచ్చితంగా కనిపిస్తుంది. చిరంజీవి గారు అంటే ఆయన ఫ్యాన్స్ అన్ని దిక్కుల అన్ని చోట్ల ఉంటారు కదా, ఆయన్ని సత్కరించుకుంటే ఆయనకి గత మంచి పేరు వస్తుంది. లేదనుకుంటే ఈ ఎఫెక్ట్ ఖచ్చితంగా ఎన్నికల్లో పడుద్ది.
చిరంజీవి గారికి కూడా మాకు మేము అభిమానులుగా మాకు చాలా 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 అంటే చాలా హ్యాపీగా ఉంది. మేము చిన్నప్పటి నుంచి మాకు ఒక హీరో ఎవరన్నా అంటే మాకు చిరంజీవి గారు, ఆ, అంత అభిమానంతో ఉంటాం మేము. అది కూడా ఈ సంవత్సరం padma vibhushan, అఫ్ కోర్స్ ఆయనకి అవార్డ్స్తో సంబంధం లేదు.
రెండు వేల ఆరులో పద్మభూషణ్, ఇప్పుడు padma vibhushan.
ఆ, ఆయనకి అసలు ఈ అవార్డ్స్ సంబంధం లేదు. మాలాంటి ఫ్యాన్స్ ఆయనకి కోట్లు ఉన్నారు వరల్డ్ వైడ్. సో అసలు ఇలాంటి కాకపోతే గవర్నమెంట్ నుంచి వచ్చి ఇలా ఆయనకు ఒక అవార్డు రావడం మాకు చాలా ఆనందంగా ఉంది. At the same time government కూడా, న్యూలీ ఫామ్ గవర్నమెంట్ కూడా ఇలా ఫెసిలిటేట్ చేయడం మాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. I hope this government will.
Political scenarios ని దృష్టిలో పెట్టుకుని జగన్ గారు అంటే చిరంజీవి గారికి ఇప్పుడు సన్మానం చేస్తే అది జనసేనకి ప్లస్ అవుతుందని చెప్పి దాని గురించి ఆలోచించి ఫంక్షన్ ముందుగా పెట్టలేదంటారా? అంటే ఎలక్షన్స్ ఇంకా టూ మంత్స్ ఉంది కాబట్టి.
అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటివి చేయరండి. జనరల్ గా లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి కూడా మనం ఎప్పుడు చూడలేదు. మరి ఆయన వేరే ఇప్పుడు ఇలాంటి ఈ ఫెసిలిటేషన్స్ కానీ అలా సన్మానించడాలు కానీ అగౌరవపరచడమే కానీ చూసాం కానీ మనం గౌరవించడం ఎప్పుడు చూడలేదు. అంటే జనరల్ గా అంటే అది గౌరవించుకోవడం మనం అనుకుంటే ఎందుకు అభిమానంగా అభిమానిగా
టికెట్ల ఇష్యూ అప్పుడు కూడా మనం చూసాం, చిరంజీవి గారితో కూడా ప్రభాస్ గారు, మహేష్ బాబు గారు వెళ్ళినప్పుడు చిరంజీవి గారు కొంచెం తగ్గి మాట్లాడారని చెప్పేసి అది నాకు నచ్చలేదని ఆ, పవన్ కళ్యాణ్ గారు బాహాటంగానే చెప్పడం జరిగింది. సో ఎందుకు అంటే స- ఆ, కళాకారుల పట్ల జగన్ గారి యొక్క ఆలోచన తీరు ఎందుకు అట్లా ఉంటుంది?
అంటే వైసీపీకి జనరల్ గానే కళాకారులు ఎవరు సపోర్ట్ చేయరు కదండి. అంటే ఇది జనరల్ గా అంటే మనం ఏదో అనుకున్నా తెలియని పొలిటికల్ గా కానీ జగన్మోహన్ రెడ్డి గారికి పొలిటి ఇక్కడ మన అంత ఏముండదు కదా.
అంటే తెలుగు హీరోకి ఒక ఒక లెజెండరీ యాక్టర్ ఇండియన్ సినిమాలోనే అటువంటి పెద్ద పర్సనాలిటీకి, బిగ్ పర్సనాలిటీకి padma vibhushan award వచ్చినప్పుడు అది మినిమం క్రైటీరియా కదా.
అంటే వాళ్ళు ఇప్పుడు ఎలక్షన్ మోడ్ లో ఉన్నారు కదండి, ఆబ్వియస్ గా అది ఏమి ప- పెద్ద పట్టించుకోరు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ స్వయం అన్న మనందరికీ అన్నయ్య, ఆయన ఆయన చేయరు కాబట్టి.
చిరంజీవి గారు ఇప్పుడు పాలిటిక్స్ లో లేరు, అసలు పాలిటిక్స్ సంబంధం లేదు. ఆయన ఒక హీరో కాబట్టి అలా అయినా సరే సజెస్ట్ చేయొచ్చు కదా,
అంటే ఇది అది ఎంత ఏంటంటే కుటుంబ పరంగా కూడా ఆబ్వియస్ గా మనకి డైరెక్ట్ గానే ఆయన రిలేషన్ కాబట్టి ఏది చేసినా ఆయన ఇంపాక్ట్ ఉంటది కదా.
ఇంపాక్ట్ ఉండదు కదా,
సో దానివల్ల ఆయన ఏమీ చెప్పలేదేమో, లోపల అభిమానం ఉన్నా బయటపడలేదని అనుకుంటున్నాం మేము.
అయి ఉండొచ్చు.
కానీ ఒక గుడ్ థింగ్ ఏంటంటే ఇలాంటి విశ్లేషణ జరిగితేనే కళాకారులకు కానీ మాలాంటి అభిమానులకు కానీ ఎంతో హ్యాపీగా ఉంటుందని ఇలాంటి రేవంత్ రెడ్డి గారు చేయడం చాలా హ్యాపీగా ఉంది. ఇక అక్కడ గవర్నమెంట్ ఇంకేముంది, ఇంకో కొన్ని నెలల్లో తెలిసింది కాబట్టి దాని తర్వాత మనం అక్కడ ఫెసిలిటేట్ చేసుకోవడం బాగుంటుంది.
సో ఇప్పుడు నిజంగా ఇది చూసిన తర్వాత కూడా అటువంటి ఫంక్షన్ ఆంధ్రాలో జరగకపోతే ఆ ఇంపాక్ట్ అనేది రిజల్ట్ లో కనిపిస్తుంది.
ఇక ఆబ్వియస్గా కనబడుతుంది కదండి, ఇప్పుడు మూ- మూడు నెలలు తెలిసిపోద్ది, ఆ ఇంపాక్ట్ కూడా తెలిసిపోద్ది. కాబట్టి కొత్త గవర్నమెంట్లో అక్కడ చేసుకుంటే బాగుంటుంది అని నాకు కూడా చాలా కోరికగా ఉంది. నేను అలా అనుకో రావాలని కోరుకుంటున్నాను.